మాస్టర్ ఉన్నప్పుడు నేను కూడా పార్టిసిపేట్ చేశాను.
ఉండండి.
రండి. హిందువుగా జీవించు, హిందువులను గర్వించు. అక్కడే కదా
అక్కడి నుంచి స్టార్ట్, బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది సార్.
మేము అప్పుడు వెళ్ళింది ఎక్కడో కాలువ పక్కన ఉంది,
అదే
అదే
అదే కదా,
బస్ స్టాండ్ దగ్గర అదే.
సంవత్సరం.
అదే కదా. ఇప్పటికీ ఆ స్టిక్కరు ఆళ్ళగడ్డ వెళ్తే వాళ్ళ తలుపు మీద ఉంటుంది.
ఆళ్ళగడ్డ.
అప్పుడుది మేము అంటించాం ఆ స్టిక్కర్లు అలా. బైక్ ర్యాలీలో పాల్గొనేవారు రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మీ మొబైల్లో QR code scan చేయండి. రాజమండ్రిలో జరిగింది అదే రోజు.
విజయవాడలో కూడా జరిగింది సార్, సత్యనారాయణ సార్.
విజయవాడలో చాలా చోట్ల జరిగింది. నేనేమో పెడనలో పాల్గొన్నాను.
పెడన. అది అసలు వెళ్ళాల్సిన ప్లేస్ సార్. మీరు మీలాంటి వాళ్ళు వెళ్ళాల్సిన ప్లేస్ పెడన. ఎందుకంటే అక్కడ మొన్న కూడా దళితులకి ముస్లిమ్స్కి గొడవ జరిగింది సార్.
మనం పిచ్చోళ్ళం కాకపోతే ముస్లింల దృష్టిలో వాళ్ళు దళితులు, రెడ్లు, కాపులు అలాంటివి ఏముండవురా.
ఏముండదు. అవును సార్.
నిన్ను ఆ మతం ఏమని పిలుస్తుంది చూసుకోండి, బైబిల్లో కానీ ఖురాన్లో కానీ. నువ్వెవరు?
కాఫీ.
అంతే. బయట ఒకసారి మోటార్ కట్టినా కాస్త ప్రశాంతం ఉంటుంది. ఆ స్విచ్ కట్టి బయట. సో కాబట్టి వాళ్ళకి క్లారిటీ ఉంది, ఈ ప్రపంచాన్ని ఏం చేయాలి, ఎలా చేయాలి. ఇప్పుడు మనం పేరుకి మనం హిందూ దేశం అని చెప్పుకుంటాం, హిందూ మెజారిటీ అని చెప్పుకుంటాం. మరి నిన్న లక్షల గోవులు, లక్షల ఎద్దుల తల్ల తెగినాయి కదా. సో ఇలా ఎప్పటి నుంచి? దాదాపు ఒక 1000 ఏళ్ళ నుంచి తెగుతున్నాయి. వాళ్ళు ఎలా ఉండాలో అలాగే ఉన్నారు, వాళ్ళు ఏం మార్పు చెందలేదు. దేహాలు కావచ్చు, దేశాలు కావచ్చు, వాళ్ళు ఏం చేయాలో చేస్తున్నారు. మారాల్సింది ఎవరు? నువ్వు కదా. అబద్ధాలు చెప్పేది నువ్వు కదా. అన్నా హ్యాపీ క్రిస్మస్, అన్నా హ్యాపీ బక్రీదు, నీకెందుకు? నువ్వు ఇప్పుడు ఆవు హిందువులది కాదు, అది ఫస్ట్ ప్రయారిటీ. ఆవు ఎవరిది? మనుషులది.
కూర్చోండి కూర్చోండి.
ఉదాహరణకి కూర్చోండి లేదు ఫోటో కోసం అన్నట్టు
సార్, మీరు కూడా రెడీ రావాలి.
పర్లేదు, కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
కూర్చోండి నాన్న, కూర్చోండి. ఏంటి
కూర్చోండి.
కాదండి, దాని కుర్చీలో కూర్చోండి, పర్లేదు, ఏం పర్లేదు.
కూర్చోండి నాన్న.
కుర్చీలో కూర్చోండి అన్న. ఏంటి మా రమణ ఏడి?
రమణ
ఎప్పుడు
ఇంజనీర్ అండి.
ఏ?
ఆవిడ పిఏ గారు ఇంజనీర్ అండి.
ఉండాలో అలా ఉండకపోవడం వలన వాళ్ళు ఎలా ఉండాలో అలా ఉన్నారు కాబట్టి వాళ్ళ మస్తకం వాళ్ళ పుస్తకం. నిన్న హైదరాబాద్లో రాచకొండ ఆ ఏరియాలో ఆ వ్యాన్ బట్టి అక్కడ ఉంది రాచకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో వీళ్ళు ఆవుల్ని తినేసి ఆ కళేబరాలు, ఆ ఎముకలు అవన్నీ అక్కడ హిందువుల ఏరియాలో పడేశారు. అంటే వాళ్ళకి ఎంత డెడికేషన్కి మనం మెచ్చుకోవాలి. How to built మీద మనకు లేని డెడికేషను how to destroy మీద వాళ్ళకు ఉంది. ఇప్పుడు అంటే ఆ సందర్భాన్ని వినియోగించుకుని హిందువుల్ని ఎలా ఇబ్బంది పెట్టాలి. <laughs> సో ఇప్పుడు మారవలసింది ఎవరంటే మేము సెక్యులర్ అనుకునేటువంటి నపుంసకులు మారాలి. నేనైతే ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ కామెడీ చేయడానికి ఒప్పుకోను. ఎందుకంటే వాళ్ళు ఎలా ఉండాలో అలా ఉన్నారు. రెడ్డి ఇక్కడ నుంచి ఇక్కడ ఎదురు ఇక్కడ వాళ్ళు ఎలా ఉండాలో వాళ్ళు అలా ఉన్నారు.
వాళ్ళ మతం వాళ్ళు ప్రమోట్ చేసుకుంటున్నారు.
నువ్వు ఎలా ఉండాలో నువ్వు అలా లేవుగా. నువ్వు అబద్ధాలు ఆడతావు, అన్ని మతాలు ఒకటే అని. వాడు ఉమ్ము ఉచ్చ ఇది కూడా కలిపింది నువ్వు తింటావు. That's you. Secularism భుజాల మీద నెత్తి మీద పెట్టుకునే లంగవు నువ్వు. ఓపెన్గా ఎవ్రీ ముస్లిం ఎవ్రీ క్రిస్టియన్ చెప్తారు we are not secular అని. సో ఇవి కాకుండా గవర్నమెంట్లు చాలా రాష్ట్రాలు మన ట్యాక్సుల డబ్బుల్ని, మన గుళ్ళల్లో డబ్బుల్ని పట్టుకెళ్ళి వాళ్ళకి యాత్రకు ఇస్తుంటాయి. మన దేవాలయంలో డబ్బులు ఎత్తుకుపోతూ, మన దేవాలయాల భూములు ఎత్తుకుపోతూ ఆక్రమిస్తూ గవర్నమెంట్లు, ప్రభుత్వాలు మన దేవాలయాల భూములే వాడేసుకుంటూ అమ్మేసుకుంటూ గుళ్ళ మీద పెత్తనం చేస్తూ గుళ్ళో డబ్బులు ఎత్తుకుపోతూ మన పండగలప్పుడు స్పెషల్ ఛార్జీ పేరు మీద దోపిడీ చేస్తూ హిందుత్వ నాశనానికి గవర్నమెంట్లు వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటే ఎవడరా భయ్య నీ అయ్య నీ నోట్లో ఉయ్య అనాలా వద్దా? అందుకని ఎవడైనా సెక్యులరిజం అంటే 10 మంది పుట్టినట్టాడు. ప్రూవ్ చేయండి, 10 లక్షలు ఇద్దాం, హోమం చేద్దాం. ఎక్కడ? మసీదులో, చర్చిలో అవుద్దా?
అవదుగా.
మరి సెక్యులరిజం అంటే చెప్పు తెగుద్ది. మొన్నే కొనుక్కున్నాను. ఇప్పుడు అబద్ధాలు ఆడుకు. At least shut your mouth.
అంతే.
Why this shit from your mouth కదా.
అంతే.
కాబట్టి మనం మేలుకోకపోతే కోలుకోం, గుర్తుపెట్టుకోండి.
ఒక 10 ఏళ్ల క్రితం ఎప్పుడో ఉయ్యూరులో ఆవులు ఎద్దులు 2 లారీలో అవి వచ్చినాయి. వస్తే తెలిసి వెళ్ళారు. మన వాళ్ళు 30 మంది వచ్చారు, వాళ్ళు 3000 మంది వచ్చారు.
ఇద్దరే మన వాళ్ళు వచ్చింది. ఈయన
ఆహా, ఓహో,
నేను TV9లో ఉన్నానండి ఆ
ఈయనే
అప్పుడు
రోజు.
అప్పుడు ఈయనే.
రెడ్డి అక్కడ నుంచో, కదలకు, అక్కడే నుంచో, కదలద్దు.
నేను TV9 ఛానల్లో పనిచేస్తున్నాను.
ఇద్దరే.
నేను ఇంకో ఆయన, ఇప్పుడు రావాల్సిన ఆయన మిస్ అయ్యారు. మేమిద్దరం వెళ్ళాము. ఆ స్పాట్లో ఒక ఆవు తలకాయ కోసి పక్కన పెట్టేసి ఉంది. వాళ్ళు కత్తులతో ఉన్నారు. మాకు వయసులో మాకు తెలియదు, ఇప్పుడంటే భయపడేవాళ్ళు ఏమో తెలియదు, కానీ అప్పుడు భయం అనిపించి వెళ్ళిపోయి తీసాము. తీసేపాటి వాళ్ళు మా వెనకాల పడ్డారు. మేము పోలీస్ స్టేషన్లోకి వెళ్ళిపోయాము. తర్వాత సాయంత్రానికి వాళ్ళు 200-300 మంది వచ్చేసారు. మన వాళ్ళు ఒక 10-20 మంది మాత్రం వచ్చారు. ఆ తర్వాత అట్లా.
సో మీరు గమనించండి, ఆవు వలన భూమికి మంచిది, ఆవు బాగుంటే భూమి మీద మనుషులకు మంచిది, మిగిలిన ప్రాణికోటికి మంచిది. అటువంటి ఆవుని చంపేవాళ్ళు ఐక్యంగా టకటకమని కలిసి వస్తారు. కానీ ఆవును గోమాత అని చెప్పేవాడు, ఆవులో అన్ని దేవతలు ఉన్నారని చెప్పేవాడు వాడు కలిసి రాడు. సో కాబట్టి ఈ భూమి మీద ఆవుల తలలు కోసి తిని పండగ చేసుకునే జాతి పెరుగుతున్నంతకాలం ఆవులు తరుగుతూ ఉంటాయి. ఇప్పుడు అతను క్లియర్గా ఉన్నాడు వాళ్ళ పుస్తకం ప్రకారంగా. వెంకటరమణ పేరు ఎవరిదండి? వెంకటేశ్వర పేరు.
వెంకటేశ్వర స్వామి.
నువ్వు ఇప్పుడు పండు తీసుకుని ఇస్తే వాడు తీసుకోడు. ఏ అంటే మెలికలు తిరుగుతాడు.
అదే
మేము చర్చికి వెళ్తున్నామండి అంటే. ఇప్పుడు వెంకటరమణ స్వామి ప్రసాదం వాడికి పనికిరాదు.
పేరు మనకు వచ్చింది
మరి వెంకటరమణ స్వామి పేరు ఎందుకు? యాక్చువల్గా అయితే వాళ్ళు మోసగాళ్ళు అవుతారు తప్ప వాళ్ళు క్రైస్తవులు కాదు.
అంతే కాదు.
నిన్న కూడా ఎక్కడి నుంచో ఫోన్ వచ్చింది, చిలకలూరుపేటలో తీర్పు వచ్చింది ఆ మధ్య, తెలుసు కదా. ఎవడైనా బాప్టిజం తీసుకుంటే ఆ రోజు నుంచి క్యాస్ట్ రద్దు, is not connect to any caste. కానీ నీతి లేని, నైతికత లేని జాతి కాబట్టి వాడు హిందూ అని ఖచ్చితంగా వాడికి సర్టిఫికేట్లో ఉండి పక్కన క్యాస్ట్ ఉంటుంది, తద్వారా రిజర్వేషన్ పొందుతాడు. పేరు కూడా గంగమ్మ వెంకటరమణ సుబ్రహ్మణ్యం.
హిందూ పేరు.
అంటే you appear as a Hindu and you are Pakka against to Hindu.
అంటే వాళ్ళ స్పష్టత ఏమిటంటే డిస్ట్రాయ్ చేయాలి. సో వాడు లంగా మనం కాదనం, కానీ వెంకటరమణ పేరు పెట్టుకుని తాడు కట్టుకుని ముఖాన్ని బొట్టు పెట్టుకుని ఈ తప్పే ఉంది అని మాట్లాడితేనే వాడికి మనం ఏమన్నా చేయాలి. వాడు ప్రమాదం, ఎందుకంటే వీడు దొంగ, వాడు కనబడుతున్నాడు కనీసం.
డైరెక్ట్ కనబడుతున్నాడు, కనబట్ల మనలోనే ఉంటున్నాడు.
మొన్న వాడెవడో పేరు, రండి సార్, రండి రండి సార్, రండి ప్లీజ్ కూర్చో. మొన్న వాడి పేరు మనోహర్ అంట, వాడు ఎక్కడి నుంచో కూర్చో, వాడు ఎక్కడి నుంచో సార్ ఏదో టీవీలో మాట్లాడుతూ ఆ డిబేట్లో ఇంకొక ఆయనతో మాట్లాడుతూ, ఏముంది ప్రపంచంలో కొత్త దేశాలు పుట్టట్లేదా, దేశం విడిపోతే తప్పేంటి అని వాడు సపోర్ట్గా మాట్లాడుతుంటే థూ అని ఊశాడు అవతల పక్షం ఆయన. ఈ ఊసిన ఆయన హిందూకే పుట్టాడు, వాడు హిందూకే పుట్టాడు. కాకపోతే వాడు సెక్యులర్ అనే పేరు చెప్పుకునే ఓ గొర్రె. అర్థమైందా? మీరు ఎక్కడన్నా చూడండి, హిందువులు ఎప్పుడైనా పలానా దేశం రెండు మొక్కలు చేయండి అని అన్నారా? ఎక్కడన్నా చరిత్ర ఉందా?
అనరా సార్?
అసలు ఆ బుద్ధి మనకు రాదు, మనకు ఆ కాన్సెప్ట్ రాదు.
కాదు.
ఎందుకు రాదంటే మనం తెలియకపోయినా వేదాన్ని అనుసరించేటువంటి జాతి మంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు ఒక 6-5 మంది ఉన్నారు, ఎవరైనా వేదం చదివారా? కాదు కదా. ఉపనిషత్తులు చదివారా? చదవలేదు. అయినా మీ నోట్లోంచి ఒక ఉపనిషత్తు వాక్యం వస్తుంది. ఎలా? నేను సగం చెప్తా, మీరు సగం చెప్తారు. సర్వే జన
సుఖినో భవంతు.
ఎలా తిప్పవేయాలంటే సర్వే జన సర్వే జన సర్వే జన ఎలా వచ్చిందన్న?
సుఖినో భవంతు. సుఖినో భవంతు. సుఖినో భవంతు.
మీరేం కూర్చోలేదు, వేద పాఠశాలకు వెళ్ళలేదు, ఎలా వచ్చింది? ఎందుకు వచ్చింది అంటే మన బ్లడ్లో, మన హెడ్లో, ఈ మడ్లో మట్టిలో ఉంది.
మట్టిలో ఉండిపోయింది.
ఏముంది? అందరూ బాగుండాలి. కోవిడ్ వ్యాక్సిన్ వేసుకున్నారా? ఆ వ్యాక్సిన్ డబ్బా మీద ఉంది, ఏముంది? సర్వే సంతు నిరామయ. 3 ఏళ్ళు అయిందిగా కోవిడ్ వచ్చి.
అవును.
అది ఎందుకు రాశారు? ఎవ్వరికి రోగం రాకూడదు, ఆరాంగా ఉండాలి, అంటే ప్రశాంతంగా ఉండాలి.
రావు రాకూడదు.
సర్వే భద్రాని పశ్యంతు, సర్వే సంతు సుఖినః, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. అంటే ఏమిటి నేను అర్థం ఏంటి? ఎవరికీ దుఃఖం ఉండకూడదు, ఎవరికీ రోగం ఉండకూడదు, అందరూ రక్షింపబడాలి, అందరూ సుఖంగా ఉండాలి. సర్వే ప్రతిదానికి ఏం చెప్పారు?
సర్వే
అందరూ
సర్వే సర్వే సర్వే.
అలా ప్రపంచాన్ని రెండు ముక్కలు చేయడం అనే కాన్సెప్ట్ సనాతన ధర్మంలో లేదు.
లేదు.
కానీ రెండు మతాలు రెండు ముక్కలేంటి, 32 ముక్కలు 62 ముక్కలు కూడా చేసినాయి, చేస్తాయి కూడా.
ఎన్ని ముక్కలైనా చేస్తున్నాయి.
లండన్ ఇప్పుడు లండా సూరగాయల చేతిలోకి వెళ్ళిపోయింది.
అయిపోయింది.
మొత్తం బ్లాక్ టెంట్స్, ఎవరివేర్ టెంట్లో పెంట్లో. ప్యారిస్లో ఒక అమ్మాయిని పట్టుకుని పండగ చేసుకుందాం దొరికింది అని ఎత్తుకుపోతున్నారు. ఎందుకంటే అవన్నీ పైశాచిక మతాలు. సో నేను వాళ్ళ బిహేవియర్కి నేను హట్ అవ్వను. ఎందుకని? ఫర్ ఎగ్జాంపుల్
వాళ్ళ దాంట్లో ఉంది. వాళ్ళ దాంట్లో ఉంది అదే.
పంది మలం తింటే నువ్వు హట్ అవుతావా? హట్ అవ్వవు. ఎందుకంటే it's meant, pig meant to be like that, అంతే, అది అలాగే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఆశ్చర్యం. కాకి నల్లగుంటే ఆశ్చర్యపోంగా,
లేదు.
కాకి నల్లగుంటే ఆశ్చర్యపోం కదా నాన్న, అవునే కదా. అలా అలా వాళ్ళు అలా ఉండడం న్యాచురల్. కానీ వాళ్ళు నువ్వు భయ్యా అంటావే, అది అన్యాచురల్.
అది
ఇప్పుడు ప్రమాదం ఎవరు?
వాళ్ళే.
నువ్వే. కాబట్టి ఇప్పుడు మన టార్గెట్ కూడా మనలో ఉన్న దొంగలు, ఇంటి దొంగలు.
అంతే.
అజిత్ దోవల్ గారు మాట అన్నారు, భారతదేశం ఎప్పుడు ఓడిపోయినా ఎప్పుడు విడిపోయినా తలుపులు, కోట తలుపులు లోపల నుంచి తెరువబడ్డాయి, బయట నుంచి పగలగొట్టబడలే.
లోపల నుంచే తెరవబడ్డాయి.
అంటే ఏంటి దాని అర్థం?
లోపల నుంచే తెరవబడ్డాయి.
దొంగ ఎక్కడున్నాడు?
ఇంటి
ఇంటి దొంగలే, ఇంట్లోనే ఉన్నారు దొంగలు.
అంతర్గతంగానే ఉన్నాడు.
సార్ సార్ అక్కడ ఉన్నాడు సార్ అల్లూరి సీతారామరాజు అని చెప్పిన లంగ ఎవడు? లోపలోడు.
లోపల
సార్ పలానా పార్కులో ఉన్నాడు సార్ ఆజాద్ చంద్రశేఖర్ అని చెప్పిన లంగ లోపలోడు. చావా my share key బచ్చా అన్నటువంటి శంభాజీ కూడా అక్కడ ఉన్నాడు అని చెప్పిన లంగాగా ఇంట్లో వాళ్ళే. కాబట్టి హిందువులలో మతనిష్ట ధర్మనిష్ట రాకపోతే ఎంతకాలం మనం మనలేము. నీకు కులనిష్ట ఉంది, కార్తీక మాసంలో నువ్వు చూపిస్తావు, వనభోజనమే లేదు కులభోజనం.
భోజనం.
అక్కడికి గరికపాటి నరసింహారావు లాంటి వాళ్ళు అన్నారు, ఆ ఫోన్లే పెడితే పెట్టారు కులభోజనాలు. పోనీ మీ కులంలో ఎవరికైనా పేదోడికి ఏమైనా చేసావా కులభోజనాలు పెట్టి?
హ్మ్.